Praise the Lord. ఈరోజు మనం ధ్యానం చేసుకోబోయేటువంటి వాక్య భాగం పరిశుద్ధాత్మ దేవుడు మనతో ఈ రోజున ప్రార్థన గురించి, మనం ప్రార్థన ఏ విధంగా చేయాలి అనే విషయాన్ని మనం ధ్యానం చేసుకోబోతున్నాం. ఈరోజు నేను ఒక 7 ప్రార్థనల గురించి మీ ముందుకు తీసుకురావాలని ఆశపడుతున్నాను. అందులో మొట్టమొదటి ప్రార్థన మోకాళ్ళ ప్రార్థన. ప్రార్థన చేయటానికి ఉత్తమమైనటువంటి భంగిమ మోకాళ్ళ ప్రార్థన. దేవుని శక్తిని నిరూపించినటువంటి దానియేలు అనుదినము ముమ్మారు మోకాళ్ళలోని ప్రార్థించుచు దేవుని స్తుతించుట నేర్చుకున్నాడు. దానియేలు గ్రంథం 6వ అధ్యాయం 10వ వచనం. మన పాప భారాన్ని భరించినటువంటి యేసుక్రీస్తు ప్రభువారు కూడా తన వాడుక చెప్పున ఒలీవా కొండకు వెళ్ళి మోకాళ్ళుని ప్రార్థించుతూ ఉన్నాడు. లూకా సువార్త 22:41. స్తోత్రం దేవా, ఈరోజు యొక్క వాక్యపు వెలుగులో మమ్మల్ని నడిపించి బలపరిచి ప్రతి వారికి వినగల చెవి గ్రహించగల అనుగ్రహించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని ఉన్నాం తండ్రి, ఆమేన్. పిల్లలు గమనించాలి, ఇక్కడ మోకాళ్ళ ప్రార్థన అనేది very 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 powerful అనమాట. నువ్వు దేవుని దగ్గర మోకరించినట్లయితే సైతాను గడు నీ దగ్గర మోకరించవలసిందే. నువ్వు దేవుని సన్నిధిలో మోకరించినట్లయితే ప్రతి బంధకాలు నీకు మోకరిల్లుతాయి. ఇది సత్యం. అందుకనే ప్రతి ఉదయం శక్తివంతమైన ప్రార్థన మోకాళ్ళ మీదే చేపిస్తూ ఉంటుంటాను నేను. నేను మోకరిస్తాను, అందరూ మోకరించమని చెప్పి నేను చెప్తూ ఉంటుంటాను. సో మనం ఎప్పుడైతే ఎర్లీ మార్నింగ్ 3:30 ప్రార్థన అలవాటు చేసుకుని ప్రతిరోజు సూర్యోదయానికి ముందే కనీసం 10 నిమిషాలు మోకరించగలిగినట్లయితే వాళ్ళ జీవిత విధానంలో పెను మార్పులు సంభవిస్తాయి. కాబట్టి మొట్టమొదట మోకాళ్ళ ప్రార్థన దానియేలు చేశాడు, యేసుక్రీస్తు ప్రభువారు కూడా చేశారు. అనేక ఆత్మలను సంపాదించిన పౌలు గారు కూడా మోకాళ్ళలోనే ప్రార్థించాడు. అపోస్తల కార్యములు 22:36 వచనం మీరు చదివినట్లయితే. కాబట్టి మనం మోకాళ్ళలోని ప్రార్థించడం అనేటువంటిది అభ్యాసం చేయాలి, అలవాటు చేసుకోవాలి. ఖచ్చితంగా మనం అది ప్రకటించాలి, ఖచ్చితంగా మనం అది ఇంప్లిమెంట్ చేసుకోవాలి. మన జీవితంలో ఒక అభ్యాసంగా, ఒక అలవాటుగా, ఒక లైఫ్ స్టైల్గా మారిపోవాలి. క్రైస్తవుడు మోకరించిన రోజు ఉండకూడదు జీవితంలో. ప్రియులారా గమనించాలి, రోజులో కనీసం ఒక్కసారైనా సరే మోకరించి ప్రార్థించాలి. కనీసం 5 నిమిషాలైనా సరే మోకరించి ప్రార్థించే విధంగా మన యొక్క డేని ప్లాన్ చేసుకోవాలి. సరే, రెండవదిగా చేతులెత్తి ప్రార్థించడం. ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం. చేతులెత్తి ప్రార్థించడం వల్ల మన నిస్సహాయ స్థితిని, దేవుని సహాయాన్ని కోరుకునే స్థితిని తెలియజేస్తూ ఉందన్నమాట. ఈ లోకంలో మనకు చేతులెత్తేశారు అంటే ఇంకా ఏమీ లేదు, నిస్సహాయ స్థితిలో ఉన్నారని అర్థం. అలాగే మనం దేవుని దగ్గర చేతులెత్తామంటే అప్పుడు మన విజయం స్టార్ట్ అవుతుంది. మోషే చేతులెత్తి ప్రార్థించినప్పుడు అమాలేకీయులతో యుద్ధం ఆడుతున్నటువంటి ఇశ్రాయేలీయులు గెలిచారు. మోషే చేతులు బరువెక్కి క్రిందకు దిగినప్పుడు అమాలేకీయులు గెలిచారు. అప్పుడు ఆరోను హూర్లు అతని చేతులను ఎత్తిపట్టుకొనగా గొప్ప జయం చూశారు. ఈ లోకానుసారంగా మనం చూసినట్లయితే చేతులు ఎత్తేసారంటే ఇంకా మా వల్ల కాదు, నిస్సహాయ స్థితిలో ఉన్నాము, సహాయం లేదు, సహాయం దొరకదు అన్నట్టుగా అనమాట. కానీ ఇక్కడ దైవికంగా మనం చేతులు ఎత్తామంటే అర్థం ఏంటంటే అప్పుడు అసలైనటువంటి విజయం మనకి సంభవిస్తుంది అని అర్థం అనమాట. హల్లెలూయా. సో ఇక్కడ మోకరించి ప్రార్థించడం ఎంత ప్రాముఖ్యమైనటువంటిదో చేతులెత్తి ప్రార్థించడం కూడా ఇది కూడా చాలా విలువైనటువంటిది, చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం. సో ప్రతి వారు కూడా ఈ అలవాటు కూడా ఖచ్చితంగా ఉండాలి, చేతులెత్తి ప్రార్థించే విషయం. మీరు మోకరించి చేతులెత్తితే ఇంకా మరీ మంచిది. సో ఇక్కడ మనం గమనించినట్లయితే నిర్గమకాండం 17:11-13 వచనాల వరకు మనం చూడగలుగుతాం. చేతులెత్తి ప్రార్థించడం వలన దేవుని శక్తిని, జయ జీవితాన్ని పొందుకుంటాం. ప్రతి స్థలంలో కూడా పురుషులు మరి కోపమును సంశయము లేని వారై పవిత్రమైన చేతులెత్తి ప్రార్థన చేయవలనని 1 తిమోతి 2:8 దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. దేవుని వాక్యం హెచ్చరిస్తూ ఉన్నది. కాబట్టి మన నిస్సహాయ స్థితిలో ప్రభు వైపు చేతులెత్తి ప్రార్థించడం నేర్చుకోవాలి. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. నెంబర్ 1 మోకాళ్ళ ప్రార్థన, నెంబర్ 2 చేతులెత్తి ప్రార్థించడం, నెంబర్ 3 కన్నులెత్తి ప్రార్థించడం. చేతులెత్తి లేక కన్నులెత్తి ప్రార్థించి ప్రార్థన దేవుని వైపు చూచుటను, దేవుని సహాయం కోరుటను సూచిస్తూ ఉంది. కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, కీర్తన 121లో మొదటి వచనం. మన దేవుడైన యెహోవా మనలను కరుణించు వరకు మన కన్నులు ఆయన తట్టు చూస్తున్నవి, కీర్తన 123:2. భూమి ఆకాశం సృజించినటువంటి యెహోవా నామము వలననే మనకు సహాయం కలుగుచున్నది, కీర్తన 124:8 అని చెప్పి ఇక్కడ దావీదు అంటున్నాడు. సుంకరి ఆకాశం వైపు కన్నులెత్తుటకైనా సరే ధైర్యం చాలక రొమ్ము కొట్టుకొనుచూ ప్రార్థించాడు. లూకా సువార్త 18:13. 5 రొట్టెలను 2 చేపలను ఆశీర్వదించినటువంటి ప్రభువు ఆకాశం వైపు కన్నులెత్తి ప్రార్థించగా అద్భుతాన్ని చూశాడు. మార్కు సువార్త 6:41.
కాబట్టి ఇక్కడ ఏకాగ్రత కొరకు కళ్ళు మూసుకొని ప్రార్థించుట, మరి ఏకాంత ప్రార్థనా సమయాల్లో ప్రభు వైపు మన కన్నులెత్తి ప్రార్థించుట మనం నేర్చుకుంటూ ఉన్నాం. నిలవబడి ప్రార్థించడం ప్రియులు గమనించాలి. ఇజ్రాయేలీలు నెహెమ్యా దినాల్లో ఉపవాసం ఉండి ఒక జాముసేపు తామున్న చోటనే నిలబడి ధర్మశాస్త్రాన్ని చదువుచు మరొక జాముసేపు తమ పాపములు ఒప్పుకొని ప్రార్థించారంట. నెహెమ్యా గ్రంథం 9వ అధ్యాయం 1, 2, 3 వచనాలు. నిలవబడి ప్రార్థించటం. యేసుక్రీస్తు ప్రభువారు కొండపై నిలబడి ప్రార్థించినప్పుడు రూపాంతరం పొందాడు. శిష్యులు మేలుకొనినప్పుడు ఆయన మహిమను, ఆయనతో కూడా నిలిచిన ఇద్దరు పురుషులను చూశారు. లూకా సువార్త 9:28, 29, 30, 31, 32 వచనాల్లో. మనము దీర్ఘ సమయం ప్రార్థించినప్పుడు నిద్రమత్తుకు, నిర్లక్ష్యతకు చోటు ఇవ్వకుండా ఉండాలంటే ఏం చేయాలి? నిలబడి ప్రార్థించడం ఉత్తమం. ఎక్కువ సమయం ప్రార్థించినప్పుడు నిద్రమత్తు వస్తుంది కాబట్టి కూర్చోకూడదు, నిలబడి ప్రార్థించాలి. సో మోకరించి ప్రార్థన చేయాలి, చేతులెత్తి ప్రార్థన చేయాలి, కన్నులెత్తి ప్రార్థించాలి, నిలబడి ప్రార్థించాలి. 4. ఐదవదిగా కూర్చుండి ప్రార్థించవచ్చు. యెరూషలేము గోడలు కూల్చివేయబడినవని చెప్పి నెహెమ్యా విన్నప్పుడు అతడు కూర్చుండి ఏడ్చి కొన్ని దినములు ఉపవాసంతో దుఃఖంతో ప్రార్థించాడంట. నెహెమ్యా 1:4లో ఉంది విషయం. యోబు తనను తాను అసహించుకొని బూడిదలో కూర్చున్నప్పుడు ప్రార్థించడం నేర్చుకున్నాడు. దేవుని సన్నిధిలో కొన్ని దినాలు మనం గడపవలసి వచ్చినప్పుడు స్థిమితముగా ఆయన సన్నిధిలో కూర్చుండి ఆయనకు ప్రార్థించుట, మరి ఆయన బోధ వినుచుండట అది ఉత్తమమైనటువంటిదని చెప్పి ప్రభు చెప్పాడు. లూకా సువార్త 10:38, 39, 40, 41, 42 వచనాలు. కాబట్టి మనం బలహీనులుగా ఉన్నప్పుడు, బహుకాలం ప్రార్థించవలసి వచ్చినప్పుడు, ప్రభు చిత్తము కొరకు కనిపెడుతున్నప్పుడు ఆయన సన్నిధిలో కూర్చుండి ప్రార్థించుట కూడా అవసరము. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇంకా ఒక 2 ప్రార్థనల గురించి చెప్పి నేను ముగించాలని చెప్పి ఆశపడుతున్నాను. చాలా జాగ్రత్తగా వినండి. ఇది సాష్టాంగపడి ప్రార్థించటం. ఎజ్రా ఏడ్చుచూ దేవుని మందిరం ఎదుట సాష్టాంగపడుచు పాపమును ఒప్పుకొని ప్రార్థించాడంట. సాష్టాంగపడి ప్రార్థన చేయటం ఎజ్రా గ్రంథం 10వ అధ్యాయం 1వ వచనంలో. సాష్టాంగపడి ప్రార్థించుట పశ్చాత్తాపాన్ని, సంపూర్ణ సమర్పణను తెలియజేస్తూ ఉంది. జ్ఞానులు శిశువైనటువంటి యేసుక్రీస్తుని చూసినప్పుడు వారు సాష్టాంగపడుట సంపూర్ణ సమర్పణకు, సంపూర్ణ అర్పణకు, ఆరాధనకు చూపిస్తూ ఉన్నది.
కుష్ఠరోగం నుంచి శుద్ధి పొందినటువంటి సమరయుడు యేసు ప్రభు పాదాల యొద్ద కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ సాగిలపడ్డాడు. లూకా సువార్త 15:17, 17:15, 16. సాగిలపడుట కృతజ్ఞతతో కూడినటువంటి సమర్పణను చూపిస్తుంది. సాగిలపడుట, సాష్టాంగపడుట మరి అనేటువంటి యొక్క పదాలు మన సమస్తాన్ని కూడా మన సకల అంగాలకు, మరి సకల అంగాలను ప్రభుకు సమర్పించుకొని ప్రార్థించడం మనకు చూపిస్తూ ఉన్నది. నీ గదిలోనికి వెళ్ళి సాష్టాంగపడి దేవునికి సమర్పించుకొని ప్రార్థించడం అభ్యాసం చేసుకోవాలి. హల్లెలూయా. 6 ప్రార్థనలు అవైపటికి చివరికి ఏడవదిగా చివరిగా ఈరోజుకి వెంటాడి ప్రార్థించుట. ప్రార్థన అనగా మన కోరికల కొరకు ఆర్థించుట కాదు, కానీ దేవునిని శ్వాసగా కలిగి ఆయనతో జీవించటం. ఒక చిన్న బిడ్డ తరచుగా అమ్మా అమ్మా అని గట్టిగా అరుచుకుంటూ తల్లి దగ్గరకు పరిగెత్తుకొచ్చిందంట. తల్లి వద్ద నుంచి ప్రత్యేకంగా ఏదైనా అవసరత కలిగి బిడ్డ తల్లి వద్దకు వెళ్ళదు, కానీ తల్లికి సన్నిహితంగా ఉండటానికి, తల్లి ఒడిలో కూర్చోటానికి, లేకపోతే ఆ తల్లితో కలిసి ఇల్లంతా తిరగటానికి, ఆమెతో సన్నిహితంగా ఉండటం వలన కలిగే ఆనందం కొరకు ఆమెతో సంభాషించుటకు, ఆమె మధురమైన స్వరం వినుటకు మాత్రమే కోరుకుంటూ ఉంటుంది. ఆ విధంగా ఆ బిడ్డ ఆనందిస్తూ ఉన్నది. అన్ని అవసరతల కొరకు తల్లిని అడిగి వాటిని పొందుటయందు బిడ్డ ఆనందము ఆధారపడి ఉండదు. ఒకవేళ అదే నిజమైతే మరి బిడ్డ మిక్కిలి అసహనంతో, మరి సడలన్నటువంటి మొండి పట్టుతో మిక్కిలి అసంతోషంగా ఉంటుంది. బిడ్డ యొక్క ఆనందం తల్లి ప్రేమ, శ్రద్ధ, తల్లి ప్రేమను గ్రహించడంలో గల ఆనందంలో ఉంటుంది. నిజమైనటువంటి దేవుని బిడ్డలకు ఇదే వర్తించుతుంది. వారు దేవుని దీవెనల కొరకు చింతించరు. వారు దేవుని పాదముల యొద్ద కూర్చుండటానికి, ఆయనతో సజీవ సంబంధాన్ని కలిగి ఉండటానికి కోరుకుంటారు. అందువలన వారు అత్యధికమైనటువంటి సంతృప్తి పొందుదురని చెప్పి సాధు సుందర్ సింగ్ గారు అన్నారు. కాబట్టి ఈ రోజున 7 రకాల ప్రార్థనలు ఖచ్చితంగా మన జీవితంలో చేయటానికి సిద్ధపడదాం. మోకాళ్ళ ప్రార్థన, చేతులెత్తి ప్రార్థించుట, మూడవదిగా కన్నులెత్తి ప్రార్థించుట, నాలుగవదిగా నిలవబడి ప్రార్థించుట, ఐదవదిగా కూర్చుండి ప్రార్థించుట, ఆరవదిగా సాష్టాంగ ప్రార్థించుట, సాష్టాంగపడి ప్రార్థించుట, ఏడవదిగా వెంటాడి ప్రార్థించుట. ఈ యొక్క 7 రకాల అనుభవాలతో కూడినటువంటి ప్రార్థన చేయటానికి పరిశుద్ధాత్మ దేవుడు ఈ వాక్యం వినిచిన వారికి అనుగ్రహించి నడిపించి బలపరచును గాక. ఆమేన్.